హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఉడికించుకుంటున్నామండి. ఎగ్స్ మునిగే వరకు వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకోవటం వలన పగలకుండా నీట్గా ఉడుకుతాయండి ఎగ్స్ అనేవి. మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే ఉడికిపోతాయండి ఎగ్స్ అనేవి. మూత తీసి చూసుకోవాలి. ఎగ్స్ అనేవి మంచిగా ఉడికిపోయాయండి. పై పొట్టంతా తీసేసుకోవాలి. పెంకులు లేకుండా తీసుకొని ఇలా కట్ చేసుకొని ఎల్లో ఎగ్ని బయటకు తీసుకోవాలి. పక్కకు తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.